ఇంట్లో నుండి బయటకు వచ్చినాడు తెలియకుండా. ఇందాక నేను చెప్పినట్లు ఆ దేశం అంటే ఇళ్ళు తక్కువ ఉంటాయి, పచ్చిక భూములు ఎక్కువ ఉంటాయి. ఇంటికి అల్లంత దూరాన్ని ఉన్న పచ్చిక పొలాల్లో వెళ్ళాడు. తూర్పు వైపు చేతులెత్తి మోకరించి ప్రార్థన చేయడం ఆరంభించినాడు. రక్షణ పొందిన యవనస్తుడు, ప్రభువా, 9 నెలలు మోసి రక్తం పంచుకున్న నా తల్లి దేనికి తరముగా నీ కుమారుని ఏం చేస్తామని మన ఆయనతో మాట్లాడుతుంది. కన్న తల్లిదండ్రులకు నేను తరంగానంట, స్కూల్లో కూడా నేను తరంగానని ఫెయిల్ అయ్యాను, ఇంక ఇరుగు పొరుగు నేనేం తరమవుతాను, నీకేమైనా నేను తరమవుతానా, నీకేమైనా ఉపయోగపడతానా? తల్లిదండ్రులకు ఉపయోగం లేదు, స్కూల్కి ఉపయోగం లేదు, ఇరుగు పొరుగుకు ఉపయోగం లేదు, నీకేమైనా ఉపయోగపడతానా? నీకు నీకు నీకు. మధ్యాహ్నం చెప్పాలని కోరేది ఏంటంటే, గాడ్ హ్యాస్ నో డస్ట్బిన్. వీళ్ళు ప్రతి ఇంట్లోన డస్ట్బిన్ ఉంటుంది, కిచెన్లో, ఆఫీస్లో, ఎక్కడైనా డస్ట్బిన్ ఉంటుంది. డస్ట్బిన్ ఉందంటే అర్థం చెత్త కుండి. చెత్త ఉంది మా ఇంట్లో, చెత్త పడుతుంది మా ఇంట్లో. అది వంటగదే కావచ్చు, బయటే కావచ్చు, ఆఫీసే కావచ్చు, మందిరమే కావచ్చు, ఎక్కడైనా కానీ చెత్త కుండీలు ఉంటాయి. ఒకే ఒక్కడి దగ్గర చెత్త కుండీ లేదు, ఒక్కడి దగ్గర చెత్త కుండీ లేదు. He has no dustbin. His name is Jesus. ఆయన పేరు యేసు. చెత్త కుండీ లేదంటే అర్థమేంటి? నాకేది ఎంత పనికిరాంది కూడా నిష్ప్రయోజనం కాదు. నేను చెత్త కుండీలో పడేయను, నాకు చెత్త కుండీ లేదు. ఆ 10th class fail అయిన యవనస్తుడు ప్రార్థన చేసినాడు. దేవుడు ఆ ప్రార్థన విన్నాడు. అది వాళ్ళ అమ్మ నాయనకి తెలియదు. ఇంటికి వచ్చినాడు. వాళ్ళ నాన్నగారు చెప్పినాడు, రై ఇంకోసారి సప్లీ రాసుకో అన్నాడు. సరే నాన్న రాస్తామన్నాడు. సప్లీలో క్లియర్ చేశాడు. క్లియర్ చేసిన తర్వాత పెద్ద చదువులో అవకాశాలు వచ్చినాయి, ఫెలోషిప్ అంటే స్కాలర్షిప్ డబ్బులు వచ్చినాయి. మంచి యూనివర్సిటీలో చదువుకున్నాడు. మీరందరూ మంచి యూనివర్సిటీలో చదవాలని నా అభిలాష. Stanford, Princeton, Yale, Harvard, Cambridge, Oxford ఈ యూనివర్సిటీలో కాలు పెట్టి చూసినప్పుడు అనిపిస్తుంది, నేను బోధించే యవనస్తులు కూడా చదువుకునే వాళ్ళు ఇలాంటి యూనివర్సిటీల్లో కాలు పెడితే ఎంత బాగుండు. నా కల నెరవేరుతుంది, నా ఆశ నెరవేరుతుంది, నా కోరిక తీరుతుంది అని అనుకుంటా. కానీ అనేక సార్లు అలాగ రాలేకపోతున్నా. గొప్ప చదువు ప్రభు ఇచ్చినాడు ఆ యవనస్తునికి. గొప్ప ఉద్యోగం చేయడం ఆరంభించినాడు. వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళి ఇలాగ చెప్పాడు, అమ్మా, what can you do with this son who is fit for nothing?
దేనికి పనికిరాని కుమార్ని ఏం చేస్తావు ఇప్పుడు? వాళ్ళ తల్లి కుమార్ని దగ్గర తీసుకునింది, నుదుటి మీద ముద్దు పెట్టింది. ఈ మాట విన్నవరా నువ్వు? విన్నాను. నువ్వు నాన్న మాట్లాడుకునేది విన్నాను, కానీ బాధతో చెప్పాను, ఇబ్బందితో కాదు. ఇప్పుడమ్మా యేసు ప్రభు నన్ను వాడుకున్నాడు, ఇప్పుడు చదువు ఉద్యోగం ఇచ్చినాడు, ఇప్పుడు ఆయనకి నేను కావాలంట, ప్రార్థన చేయండి, ఆయన సేవ కొరకు నేను వెళుతా. వాళ్ళమ్మ దగ్గరికి తీసుకునింది, ఏడుపుతో ముంచెత్తింది, కన్నీరు కారిపోతుంది. What can I do with this son who is fit for nothing? దేనికి తరంగా నీ కుమార్ నేనేం చేయాలా? ప్రభు అన్నాడు, సెండ్ హిమ్ ఫర్ మీ, నా కొరకు పంపించు. నీకేం ఉపయోగం లేదు కదా వాడు, నాకు ఉపయోగం, నా కొరకు పంపించు. ఆయన సేవకు వచ్చినాడు, గొప్ప సేవకుడయ్యాడు. భారతదేశంలో, చైనాలో, టిబెట్లో, సింగపూర్లో, సౌత్ ఈస్టర్న్ ఏషియాలో బలమైన సేవ చేశాడు. కాలం సంపన్నమైనప్పుడు ప్రభు ఆయన తీసుకున్నాడు. ఆయన లేడు. మీరు ఆయన పేరు చాలా మట్టుకు వినిండకపోవచ్చు. ఆయన పేరే అగస్టిన్ శాలిస్. ఆస్ట్రేలియా దేశం ఆయనది. తల్లిదండ్రులు ఆస్ట్రేలియాలో ఉన్నారు. 10వ తరగతి ఫెయిల్ అయినాడు. తల్లిదండ్రులకి ఏం చేయాలి కుమార్ని అనుకున్నారు. దేవుడు అన్నాడు, ఏం చేయాలి అనుకునే వాళ్ళని నా దగ్గర పంపించండి, నేను వారిని బాగు చేస్తాను. ఈ మధ్యాహ్నం ప్రభు అదే అంటున్నాడు, ప్రభువా నేను లోకానికి పనికిరానంట, నీకేమైనా పనికి వస్తానా? మోకరించండి, ప్రార్థన చేస్తా. జీవితంలో ఓడిపోయావా? రక్షణ పొందినావు, వెనకం చేసినావు, ఏం చేయాలో దిక్కు లేకుండా ఉన్నావు, వేస్ట్ అనే మాటలు వింటున్నావు. అంటారు మన చుట్టుపక్కల వాళ్ళు, తల్లిదండ్రులు, సేవకులు, బోధకులు, కాపర్లు, ఉపదేశకులు, మన చుట్టూన్న వాళ్ళంతా అని అంటారు చాలాసార్లు. ఆయన వేస్ట్, ఈమె వేస్ట్, అమ్మాయి వేస్ట్, అబ్బాయి వేస్ట్, కాలేజీలో వేస్ట్, ఇంట్లో వేస్ట్, చుట్టుపక్కల ప్రాంతాల్లో వేస్ట్, మందిరంలో వేస్ట్, అంతా వేస్ట్. అయితే యేసు ప్రభు వారికి చెత్తకుండీ లేదు. He converts the waste into worthy vessel. ఆయన చెత్తను ఉపయుక్తమైనదిగా చేయగలడు అని రుజువు చేసినాడు. దావీదు లాంటి వాణ్ణి దేవుడు ఏర్పరచుకొని ఒక రాజుగా చేశాడు. ఈ మధ్యాహ్నం ప్రభు నిన్ను కూడా చేయాలని.